ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెండింగ్ కరువు బత్యం డిఏల పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వాటిని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పీఆర్సీని ప్రకటించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ కావచ్చు బిల్లును తక్షణమే చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి డి సత్యనా సత్యాన్ ఆనంద్ అనగా డిమాండ్ అయితే చేశారనమాట. ఈ మేరకు శనివారం స్థానిక మల్లు సరోజం ట్రస్ట్ కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశంలో జరిగిందనమాట. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్షణమే పీఆర్సీని ప్రకటించి పెండింగ్లో డిఏలను బిల్లులను చెల్లించాలని, పాఠశాలలో ఉపాధ్యాయుల సర్దుబాటు పూర్తిగా నిలిపివేయాలని, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడిని తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించాలని, అన్ని ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను పూర్తిగా అమలు చేయాలని, సిపిఎస్ను రద్దు చేసి ఓ ఓపీఎస్ను పునరుద్ధరించాలని, మూడు వందల పదిహేడు బాధితులందరినీ వారి స్థానికత ఆధారంగా సొంత జిల్లాలకు కేటాయించాలని, రెండు వేల మూడు డిఎస్ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలని, విద్యారంగానికి బడ్జెట్ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన పదిహేను శాతం నిధులు కేటాయించాలని, మోడల్ స్కూలు గురుకుల ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం చేయాలని, కేజీబీవీ యూఆర్ఎస్ సిబ్బందికి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, అన్ని కేటగిరీలో పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ అందజేయాలని, ఎయిడెడ్ పాఠశాల ఉపాధ్యాయులకు ప్రతి నెల ఒకటో తేదీన వేతనాలు అందజేయాలని డిమాండ్ చేశారు. విద్యారంగ ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం ఇంకా తన తాత్సారాన్ని ఇలాగే కొనసాగిస్తే టీఎస్ యూటీఎఫ్ ప్రక్షాళన పోరాటం సిద్ధపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రమేష్. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి మరి ప్రభుత్వం ఇప్పటికే డిఏ రిలీజ్ చేస్తామని, ఇక మిగిలిన బిల్లులు కావచ్చు, ఇతరత్ర అవన్నీ అయితే ఉండడం జరిగిందనమాట. సో ఒకటో తేదీన జీతాలు కూడా అందజేయాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ప్రస్తుతం కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రభుత్వం మరి ఏ రకంగా స్పందిస్తుంది?